హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? పండుగ ఎలా జరుపుకున్నారు? ఇదిగోనండి, నేను తమలపాకులతో ఒక టీ రెడీ చేస్తున్నాను చూడండి. మీకు కూడా ఒక ఐడియా వస్తుందని నేను వీడియో చేస్తున్నాను. ఎందుకంటే తమలపాకులు చాలా తెచ్చేసుకుంటాం కదా, కొంచెం అయితే తెచ్చుకోలేము, దేవుడి దగ్గర కొంచెమే పెట్టుకుంటాం, చాలా మిగిలిపోయాయి. వాటితో వేస్ట్ చేయకుండా మనం టీ అయితే రెడీ చేసుకుందాము. గొంతులో గరగర, అలాగే ఇప్పుడు వర్షాకాలం కదండి, దగ్గు రంప ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అవన్నీ పోవడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. నేనైతే కొంచెం సోంపు టీ, సోంపు పౌడర్ ఉంటుంది కదా నా దగ్గర, అది ప్లస్ కొంచెం బెల్లం వేసి బాగా మరిగించాను. మరిగించి ఈ టీ తాగటం వల్ల ఏంటంటే గొంతు సమస్యలన్నీ కూడా తగ్గుతాయి. ఈ టీ తాగే ముందు ఒక గ్లాసు వేడి నీళ్ళు కూడా తాగితే చాలా మంచిదండి. ఇదిగో చూడండి, ఈవేళ నేను ఫ్రూట్సే తింటాను. చాలా ఫ్రూట్స్ ఉన్నాయి కదా దేవుడి దగ్గర పెట్టుకున్నవి, అవన్నీ కూడా మార్నింగ్ టిఫిను, ఇంచుమించు లంచ్లో కూడా నేను ఎక్కువ తినడానికి ట్రై చేస్తాను అనమాట. ఇంచుమించు 4 రోజులు కూడా ఫ్రూట్స్ ఎక్కువ తినడానికి ట్రై చేయండి మీరు.